Hi, welcome to Kiran TV. This is Pavan. నిన్న మనం ఒక హాట్ న్యూస్ చూసాం. అదేంటంటే జగన్ గారు 11 సీట్లు గెలిచి ప్రతిపక్ష హోదా కూడా దక్కని మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు మీరు కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి pawan kalyan గారిని అనటం జరిగింది. అయితే ఈ విషయంపై విశ్లేషించడానికి అసలు ఆ మాట ఎందుకన్నారు, మాట్లాడే అర్హత జగన్ గారికి ఉందా అని మనతో ఇప్పుడు కిరణ్ గారు మాట్లాడబోతున్నారు. Let's have a chit chat with him about this. Welcome to Kiran TV Kiran గారు.
నమస్తే సార్.
నమస్తే అండి. సో ఈ విషయం మీద అంటే కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అంటంలో ఏం చూసి అన్నాడంటారు అవి ఈ మాట ఆయన?
మీరు అన్నట్లు ఎమ్మెల్యేకి తక్కువ కార్పొరేట్కి ఎక్కువ అన్నాడు. అంటే తనంటే వాళ్ళ తండ్రి ఒక సంస్థానాన్ని ఏర్పాటు చేస్తే దాంట్లోంచి ఒక పూల పాన్పై వాక్ చేసుకుంటే ఎమ్మెల్యే గెలిచారు సార్.
ఎగ్జాక్ట్లీ
ఆల్రెడీ ఒక సంస్థానం పులివెందులు అంటే వాళ్ళకు కంచుకోట రాజశేఖర రెడ్డి గారు ఏర్పాటు చేసిపోయారు. దాంట్లో గెలిచిపోవడం అనేది అందరికీ తెలుసు అక్కడ ఆయన గెలుస్తాడని. అంటే ఒక pawan kalyan లాంటి వ్యక్తి ఒక క్రైసిస్లో ఎక్కడి నుంచి వచ్చాడు? ఆయన పెరగడమే ఒక సిగ్గరి. pawan kalyan ఒక ఏజ్లో మాటలు కూడా మాట్లాడేవాడు కాదు, జనంతో కలవాలని కూడా అనుకోలేదు.
బంధువులతో కలవాలన్నా కూడా చాలా షై.
చాలా
ఇది చాలా విషయాల్లో చాలా సందర్భాల్లో విన్నాం మనం.
విన్నారు. ఆయన ఒకానొక టైంలో ఇవంతా ఆలోచించి ప్రజాసేవకు వెళ్ళాలని డిసైడ్ అయ్యాడు. ఆయన వెనకలేమీ ఇది లేదు, ఫ్యాన్స్ ఉండేవాళ్ళు pawan kalyan కోసం, ఆయన యాక్టింగ్ కోసం ఫ్యాన్స్ ఉండేవాళ్ళు. తర్వాత వాళ్ళ అన్నయ్య ప్రజారాజ్యం అనేది పార్టీ పెట్టాడు. కొన్ని పరిస్థితులు ప్రభావంతో ఆయన తిరిగి కాంగ్రెస్లో విలీనమయ్యాడు. అక్కడితో ఆ ప్రస్థానం బ్రేక్ అయింది సార్. అక్కడి నుంచి ఎక్కడ ఎండ్ అయిందో అక్కడ స్టార్ట్ చేశారు pawan kalyan గారు. ఈయన అన్న మాటలు ఏంటి సార్? ఎమ్మెల్యేకి తక్కువ కార్పొరేట్కి ఎక్కువ
కార్పొరేటర్కి ఎక్కువ అన్నాడు, ఎమ్మెల్యేకి తక్కువ అన్నాడు.
తక్కువ అన్నాడు.
అదే అర్థం కావట్లే. అంటే ఏది చూసి ఇప్పుడు 1 year కూడా అవ్వలేదు మనకి.
అదే అవ్వలేదు.
సో ఈ నేపథ్యంలోనే ఒక డిప్యూటీ సీఎంగా ఎదిగాడు అని అంటేనే అసలు ఎంతో సాధించినట్టు. ఫస్ట్ మనకు కావాల్సింది ప్రజాభిమానమే. ప్రజాభిమానం ఉండబట్టే మొన్న కూడా ఒక ఇష్యూ చూసాం. ప్రజాభిమానాన్ని మీరు ఒక ఎద్దేవా చేస్తున్నారా అని చెప్పి మన పార్లమెంట్లో కూడా చూసాం. అంటే వాళ్ళు ఎమ్మెల్యేగా గెలిచినా ఎంపీగా గెలిచినా డెఫినెట్గా ప్రజలు ఓట్లు వేశారనే గెలిచారు. ఇప్పుడు ఆ ఎమ్మెల్యేని అవమానిస్తే ఏమన్నట్టు లెక్క?
అవును అవును
డెఫినెట్గా మళ్ళీ అక్కడ ప్రజలను అవమానించినట్టే లెక్క.
సార్. ఒక్కటి సార్, ఈయన అంత వాళ్ళ నాన్న ఇది పెట్టుకొని ఈయన 151 సీట్లు గతంలో గెలిచి ఇప్పుడు 11 సీట్లకు పరిమితమైన జగను నువ్వు ఇప్పుడు pawan kalyan ఇట్లా విమర్శిస్తుంటే ఆయన 10 సంవత్సరాలు వెయిట్ చేసి ప్రజల్లో నుంచి గెలిచి వచ్చాడు సార్. ఫస్ట్ టైం 2 చోట్ల నిలబడి 2 చోట్ల ఓడిపోయాడు. ఆయన అవమానంగా ఫీల్ కాలే. మొన్న ఇటీవల వీళ్ళ కోడల్లాని కూడా నాకు ఎమ్మెల్యే పదవి లేదు, నేనేం చేయాలి, నేను ఏమైనా ఉద్యోగం చేయాలి అన్నాడు. అంటే వాళ్ళకు రాజకీయంలో ఎమ్మెల్యే పదవి ఉంటేనే ప్రజలకు సేవ చేయాలనుకునే ఎదవలు సార్ వాళ్ళు. అయితే pawan kalyan ప్రతిపక్షంలో ఉండి ఒక్కసారి కూడా ఎమ్మెల్యే గెలవకముందే సొంత డబ్బులు ప్రజలకు పంచుకుంటూ వచ్చారు సార్. ఏ రాజకీయ పార్టీ నాయకుల కన్నా జగన్కైనా ఆ విషయం తెలుసా సార్?
కరెక్ట్. నష్టపోయినా
జగన్ ఎప్పుడైనా ప్రతిపక్షంలో సొంత డబ్బులు కానీ ఎక్కడైనా విరాళం ఇవ్వంగా కూడా మీరు చూసారా?
అసలు అప్పుడు pawan kalyan గారికి ఎలాంటి పదవి కూడా లేదు.
ఇది లేదు, కౌలు రైతులకు అన్ని జిల్లాలు తిరిగి సొంత డబ్బు సినిమాల్లో నుంచి సంపాదించిన డబ్బు తీసుకొచ్చి ఇచ్చాడు.
1,00,000 రూపాయలు, ఎస్, 1 lakh.
అది ఎమ్మెల్యే పదవి ఉంటే ఇవ్వాలా అనేది రూల్ కాదు సార్. ప్లస్ pawan kalyan గారు ప్రజాసేవ చేయడానికి అది ఎమ్మెల్యేగా ఉంటే చేయొచ్చా, సామాన్య మానవుడిగా ఉంటే చేయొచ్చా అనేది ఆయన క్రైటీరియా సార్. అది ఎమ్మెల్యే, అది ఏ ఎమ్మెల్యే గెలిస్తే ప్రజాసేవ చేయొచ్చు అనేది తెలుసుకోవాలి అంటే రాజ్యాంగంలో ఉంది కాబట్టి ఎమ్మెల్యే గెలిచి ప్రజాసేవ చేస్తున్నాడు, డిప్యూటీ సీఎం అయ్యాడు సార్. మన ప్రముఖ పులివెందుల ఎమ్మెల్యే జగన్ గారు మాజీ సీఎం, ఆయన సింపుల్గా ఈ మాట pawan kalyan నిన్నేశారు.
మాజీ సీఎం.
pawan kalyan గారు ఎంత పవర్ఫుల్లో ఇప్పుడు pawan kalyan గారి వాయిస్ వినడానికి ముందుకు వస్తున్నారు. కానీ జగన్ అంటే చెప్తాడు కదా సార్, మైకుల పైన అడిగితే కొద్దిసేపు బ్లాంక్ అయిపోతాడు, ఏదో చెప్తాడు. అసలు పేపర్ చూడందే చదవలేని ముఖ్యమంత్రి సార్ ఈయన. గణాంకాలు ఎంతసేపు మేము పథకాలు ఇచ్చాం, నవరత్నాలు ఇచ్చామని చెప్పడం తప్ప ఏ పథకానికి ఎంత ఖర్చు చేశాడో కూడా జగన్కి తెలియదు సార్. అదే pawan kalyan కరెక్ట్గా ఏ పథకానికి ఏ పేరు పెట్టాలి, ఎంత డబ్బులు పంచాలి, సీఎం చంద్రబాబు ఇద్దరు కలయికలో ఇప్పుడు ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్తున్నారు సార్. వాళ్లకు వైఎస్ ఫ్యామిలీకి వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి ఇంత చాలా ప్రస్థానం ఉండొచ్చు.
డెఫినెట్గా అలయన్స్ అనే దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్గా చంద్రబాబు నాయుడు కానీ pawan kalyan కానీ వాళ్ళిద్దరు మొన్న pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారు కూడా కలిసినప్పుడు ఆ ఢిల్లీ భేటీకి వెళ్ళే ముందు కూడా వాళ్ళు చాలా క్లియర్గా నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది.
అవును అవును
ఏంటి అని అంటే మనం ఈ రకంగా మనం డ్రైవ్ చేయబోతున్నాము, 1 ఇయర్ కాలేదు, ఇలా పథకాలు కానీ లేకపోతే ఇంకోటి కానీ సాగునీరు కానీ ఇవ్వాలని ప్రయత్నిస్తున్నాము, అలాగే రైతులకు కూడా.
అవును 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 సార్, అవును.
సో ఈ నేపథ్యంలో కార్పొరేటర్కి ఎక్కువ అంటే ఆయన ఇంకా ఇంకా ఏం చేయాలంటే 5 yearsలో
ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు సార్. వీళ్ళు ఇప్పుడు ఒకటి సార్, ఆయన గుర్తించుకో, పవన్ కళ్యాణ్ను అనకూడని మాటలనే ఎక్కడ హ్యూమిలేట్ చేయాలని చెప్పి లాస్ట్ 5 ఏళ్ళు ఆయన 2 పెళ్ళిళ్ళు 3 పెళ్ళి చేసే 11 సీట్లకు పరిమితం అయ్యారు సార్. ఇంకా బుద్ధి తెచ్చుకోకపోతే ఎలాగ సార్? ఇప్పుడు కూడా మార్పు లేకుంటే ఆల్రెడీ కొంతమంది ఎమ్మెల్యేలు, మేము పవన్ కళ్యాణ్ కేతిరెడ్డి లాంటి వాళ్ళు, ధర్మవరం ఎమ్మెల్యే, ఇంకా కొంతమంది ఎవరైతే మీరు చెప్పిన కోడిగుడ్డు మినిస్టర్ ఉన్నాడుగా, ఆయన పేరేంటి, గుడివాడ అమర్నాథ్ కూడా మేము pawan kalyan అనవసరంగా అన్నాము, ఆయన తిట్టడం వల్లే వాళ్ళిద్దరిని కలిపి మేము ఓడిపోయామన్నారు సార్.
గుడివాడ అమర్నాథ్.
అది కూడా జగన్ మర్చిపోయాడంటే వాళ్ళ కింద స్థాయి అనుచరులు వాళ్ళ ఎమ్మెల్యేలకే విషయం అర్థమైంది సార్.
అవును, వాళ్ళల్లో వాళ్ళు కూడా అనుకున్న విషయం ఉంది, pawan kalyan తిట్టడం వల్ల నిందించడం వల్ల ఓడిపోయాం
pawan kalyan గారిని నిందించడం వల్లే ఓడిపోయావని. తిరిగి నువ్వు ఆ మాట అంటున్నావు అంటే నువ్వు ప్రజా జీవితంలో లేవు సార్. ఇంకా మొన్న ఎందుకు ఓడిపోయావు కూడా నువ్వు లెక్కలేసుకోలేదు. నువ్వు అసెంబ్లీలోకి వచ్చి ప్రతిపక్షం నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఎమ్మెల్యేకి ఇచ్చి వెంటనే బెంగళూరు వెళ్ళిపోతున్నావు హెలికాప్టర్కి. నీకు తెలియట్లేదు ఇక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు ఓడిపోయామని. ఆయన ఒకటే అనుకున్నాడు సార్, వీళ్ళు కలిసి ఉండరు, 6 నెలల్లో విడిపోతారు అనుకున్నారు. దాదాపు 9 నెలలు కావస్తుంది. వీళ్ళు మీడియాలోనేమో వీళ్ళు విడిపోతున్నారు, వీళ్ళకి మనస్పర్ధలు వస్తున్నాయి, డిప్యూటీ సీఎం స్థాయి పదవి కోసం గొడవలు వస్తున్నాయి అనుకున్నారు. వాళ్ళు ఇంకా బలంగా తయారవుతున్నారు సార్. pawan kalyan గారు నిన్న అసెంబ్లీలో చెప్పారు, మాకు 100 వస్తాయి, అయినా మేము కలిసే ఉంటాం. ఎందుకు కలిసి ఉంటాం?
ప్రజల కోసం.
ప్రజల కోసం కలిసి ఉంటామని pawan kalyan గారు చెప్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఈయన అప్డేట్ లేడు సార్, ఏదో వస్తున్నాడు అన్న మైండ్ సెట్ ఉండదు జగన్ది. కూర్చుంటున్నారు విలేకరులు, ఎవడో ఏదో రాసిచ్చింటారు సార్ మొత్తం, అది కూడా చూడలే ఆయన. కనీసం వాళ్ళ ప్రజా పార్టీ రాసి ముఖ్యమంత్రి గారికి ప్రెస్ మీట్ నోట్ రాసినా అది కూడా చూడడానికి ఓపిక ఉండదు. ఫస్ట్ ఆయన ఎక్కడన్నా విలేకరులు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పిన ఒక ప్రెస్ మీట్ ఉందా సార్?
సార్, గతంలో కూడా వీళ్ళు అధికార హోదాలో ఉన్నప్పుడు కూడా, అధికారంలో ఉన్నప్పుడు కూడా లోకేష్ని విమర్శించడం లేకపోతే చంద్రబాబు గారిని విమర్శించడం ఎక్కువ చేశారు అని చెప్పి కొన్ని విమర్శలు ఉన్నాయి. అయితే ప్రజాపాలన మీద దృష్టి పెట్టాల్సిన ప్రజాపాలకులు పార్టీ ఏదైనా సరే రెగ్యులర్గా అవతల వాళ్ళని విమర్శించుకుంటూ పోతే అసెంబ్లీ సమయం వృధా కాదా, లేకపోతే చేయాల్సిన పనులు కాదా? అయితే ఇప్పుడు చాలామంది చెప్పేది అంతే, అధికార హోదా ప్రతిపక్ష హోదా లేకపోయినా ఒక ఎమ్మెల్యేగా గెలిచారు, ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఖచ్చితంగా ప్రశ్నించే అవకాశం ఉంటుంది కదా. పదవిలో లేనప్పుడే pawan kalyan ప్రశ్నించారు.
సార్, వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఒక యూనివర్సిటీ ఉంది సార్. అది వైసీపీ వాళ్ళకు యూనివర్సిటీ. మామూలుగా అయితే అన్ని పార్టీలకు ఒక క్లాసులు ఉంటాయి. వాళ్ళ నాయకుల్ని ఎలా ప్రజల్లో మెలగాలి, ప్రజలకు సేవ ఎలా చేయాలి, వాళ్ళ పార్టీలో అంతర్గతంగా కొన్ని క్లాసులు రన్ అవుతుంటాయి. కానీ వైఎస్ఆర్ పార్టీలో ఒక యూనివర్సిటీ ఉంటుంది సార్, సైకాలజీ యూనివర్సిటీ. ఎదుటివాడిని సైకాలజీగా ఎలా వీక్ చేయాలనేది ఆ యూనివర్సిటీలో చెప్తారు. ఆ దాంట్లో పాఠ్యాంశాలు ఏముంటాయి? వాడిని తిట్టు, వాళ్ళ పెన్న ఇంట్లో వాళ్ళని తిట్టు, వాడిని మైక్లో
మొన్న కూడా మన మైక్లో రోజా మాట్లాడేటప్పుడు మనకి నోటిఫికేషన్ వచ్చింది, చూసాం మనం.
బూతులు తిట్టు, వేరే వాళ్ళకి లింకు పెట్టి తిట్టు, తిట్టమంటున్నారు.
చంద్రబాబుని తిట్టమంటున్నారు.
మొన్న అవును, దాంట్లో సైకాలజీ చదివారు సార్ వైఎస్ఆర్సీపీ పార్టీలో.
మొన్న కూడా పాపప్ అయింది, బాగా బాగా వైరల్.
ఆ యూనివర్సిటీలో అవే నేర్పిస్తారు. ఉగ్రవాద శిక్షణ జరుగుద్ది అక్కడ, యూనివర్సిటీ సార్ అది.
స్కూల్ కూడా కాదు, యూనివర్సిటీ అయిపోయింది ఏకంగా.
ఉగ్రవాద శిక్షణ, తిట్టడం, హ్యూమిలేట్ చేయడం, వాడిని రాజకీయంగా దెబ్బ, మానసికంగా దెబ్బ కొట్టి పంపించడం. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు, pawan kalyan, లోకేష్ అనేవాళ్ళు ఆ యూనివర్సిటీలో మాస్టర్స్ చేసి బయటకు వచ్చేస్తారు. వీళ్ళకి ఆ విషయం తెలియలేదు, వాళ్ళు మాస్టర్స్ అయిపోయారు. ఇలాంటి జుజుబీ లెక్కలు వాళ్ళకి తెలుసు. అది తెలుసుకోకుండా జగన్ ఈరోజు కూడా సింహం పైన ముందర కుప్పిగంతలు వేస్తున్నాడు. నువ్వు రాజకీయంగా నువ్వు వైఎస్ఆర్ వారసుడు అయ్యుండొచ్చు, కానీ నిన్న అన్నమాట ఏదైతే అన్నాడో ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అనే మాట అన్నాడు.
కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ.
ఏదో అనేసాడు అంతే. అంటే వాడు పడి ఉంటుంది, రోజు అంటున్నాం కదా pawan kalyan, ఈరోజు కూడా అంటాడు.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరో ఒకళ్ళ మీద రాయి వెయ్యాలి అని అంటే పోనీ అసెంబ్లీకి వచ్చి ప్రజాపాలన ఎలా జరుగుతుంది, లేకపోతే ప్రజల పక్షా నుండి పోరాడొచ్చు కదా, దానివల్ల ఇంకా ఎక్కువ బెనిఫిట్ జరుగుతుంది కదా.
లేదు సార్, నాకు ఆ కూల్ డ్రింకే కావాలన్నట్లు నాకు ప్రతిపక్ష హోదానే కావాలంటున్నాడు ఆయన. ప్రతిపక్ష ఏదైతే నిన్న లోకేష్ అన్నారు సార్, మీకు 11 ఏదో రో కేటాయించాము, అక్కడ 11 సీట్లు ఉన్నాయి, అక్కడ కూర్చోండి మీరు అన్నారు సార్.
ఉంటే తప్ప ప్రజల పట్ల.
11 సీట్లు మీకున్నాయి, ఆ 11 సీట్లు లేదు మాకు ప్రతిపక్షం ఇస్తేనే ఆయన ఎక్కువ టైం ఉంటుందంట ఆయనకు. అందుకని ఏమంటున్నాడు జగన్, మేము అసెంబ్లీలో మాట్లాడడం, ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టుకొని కూడా జనాలకు చెప్తామంటే నువ్వు ఏం చెప్తున్నావు జనాలకు? ఇప్పటికి కూడా అదే పాత స్టైల్లోనే వైఎస్ఆర్ యూనివర్సిటీ, వైసీపీ యూనివర్సిటీలు నేర్పించిన పాఠాలే ఇక్కడ తిరిగి అప్పచెప్తున్నావు. పవన్ కళ్యాణ్ అనడం వల్లే, పవన్ కళ్యాణ్ హ్యూమిలేట్ చేయడం వల్లే, ఆయన తిట్టి తిట్టి నీకంటే ఆయన అనడానికి, ఆయన్ను అవినీతి ఆరోపణలు చేయడానికి ఏమీ లేవు సార్ పవన్ కళ్యాణ్ పైన.
కార్పొరేటర్కి ఎక్కువ.
ఎందుకంటే ఆయన సొంత డబ్బులే ప్రజలకు పంచిండే మనిషి. ఆయన అనడానికి ఈయన దగ్గర ఏమీ లేవు. ఇప్పటి వరకు ఒక మాట ఆయన అన్నది ఒకటే ఒకటి, ఆయన వ్యక్తిగత జీవితాన్ని బదనాం చేయడం లేదా అతన్ని హ్యూమిలేట్ చేయడం. ఇప్పుడు ఈ కామెంట్ నిన్నది అది కాకుండా పవన్ కళ్యాణ్ పైన ఏమన్నా ఆరోపణలు చేయడానికి జగన్ దగ్గర ఏమీ లేదు సార్.
నిన్నటి కామెంట్. సార్ ఇంకొకటి ముఖ్యమైన విషయం మనం చూస్తున్నాము యాక్చువల్గా ఏంటంటే, ఇలాంటి వాటికి లేకపోతే వాళ్ళు మాట్లాడిందనుకో, లేకపోతే సోషల్ మీడియాలో ఎలాంటి ట్రోల్స్ వచ్చినా ఏదొచ్చినా pawan kalyan గారు నిజమైన వ్యక్తిగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక డిప్యూటీ సీఎంగా ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ ఎప్పుడు దీని గురించి టైం వేస్ట్ చేయడమో లేకపోతే ఇంకోటి చేయడమో, లేకపోతే చంద్రబాబు గారిని కూడా ఇంతవరకు ఏ విషయంలోనైనా ఆయన వేలెత్తి చూపించడమో, ఇలా అన్నారు అలా అన్నారని కంప్లీట్గా వీళ్ళు ప్రజాపాలన మీద దృష్టి పెట్టారని సుస్పష్టం అవుతుంది. అయితే ఇక్కడ ఒకటే ఒక విషయం ఏంటంటే, జగన్ గారు కానీ లేకపోతే మిగతా గెలవని ఎమ్మెల్యేలు, కొడాలి నాని గారు మీరు అన్నట్టు నాకు ఇప్పుడు జాబే లేదు, నేను ఎమ్మెల్యేగా కూడా గెలవలేదు అని అన్నాడు. ఇలా కాకుండా ఎవరైతే 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో, గెలిచిన ఎమ్మెల్యేలు అట్లీస్ట్ ప్రతిపక్ష హోదా లేకపోయినా ఆ బెంచ్లో కూర్చుని 11 సీట్లలో వాళ్ళు మాట్లాడే అవకాశం ఉంటుంది కదా డెఫినెట్గా.
డెఫినెట్లీ ఉంటుంది సార్. సార్ వాళ్ళు అంటున్నారు మీరు రండి, మన స్పీకర్ అంటున్నారు మీరు వచ్చి కూర్చోండి, మీకు ఆ టాపిక్ని బట్టి మీకు టైం కేటాయిస్తామంటున్నారు సార్.
అదే కాలేజ్ క్లాసులు బంక్ చేసినట్టు అసెంబ్లీ క్లాసులు బంక్ చేయడం, బయటికి వెళ్ళిన తర్వాత కాగితం పులుల్లాగా ఏదో ఒకటి మాట్లాడడం అని అంటున్నారని మీ అభిప్రాయం.
అవును అంటున్నారు సార్, అంతే.
ఓకే.
ప్లస్ పవన్ కళ్యాణ్ మీరు అన్నట్లు ఇందాక పవన్ కళ్యాణ్ తిట్టిన పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్లోనే ఎక్కడో చెప్తారు సార్, జగన్ గారు ఇట్లా అన్నారంటే పవన్ నవ్వుతారు, నవ్వి నవ్వి ఊరుకుంటాడు ఆయన, నవ్వి ఆయన
ఎందుకంటే ప్రజాభిప్రాయం సుస్పష్టం. వీళ్ళు ఈ 1 year పాలనలో విడిపోతారని లేకపోతే రకరకాల రూమర్స్ వచ్చినా కూడా వాళ్ళు ఏమాత్రం స్పందించకుండా చాలా నిలకడగా స్థిరంగా దూసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
స్పందించరు సార్. ఆయన పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ప్రాంతీయ పార్టీ పెట్టుకొని ఒక బాగా పాతుకుపోయిన ఒక టీడీపీ పార్టీని, అతి పురాతనమైన బీజేపీ పార్టీని దేశంలో ఆ రెండింటిని సమన్వయం చేసుకొని స్ట్రైక్ రేట్ 100% గెలిచాడంటే పవన్ కళ్యాణ్ విజన్ ఏంటి సార్? ఆ మాత్రం నువ్వు చేసావా? తండ్రి పార్టీని పెట్టిన పార్టీని అడ్డం పెట్టుకొని నువ్వు అధికారంలోకి వచ్చినోడివి.
ఇది కూడా సార్ వాళ్ళకి బాగా మోడీ గారు కూడా మొన్న ఏ పవన్ నహి ఆంధీ హే అంటే ఆయన ఒక తుఫాన్, పవన్ గా తుఫాన్ అన్నాడు.
ఆయన పవన్ కళ్యాణ్ అది కాదు సార్ అన్నాడు. మొన్న కూడా ఎన్డీఏ కూటమి మీటింగ్లో పవన్ కళ్యాణ్ సపరేట్గా వచ్చి అభినందించి వెళ్ళాడు సార్ ప్రధానమంత్రి.
కరెక్ట్, అప్పుడే అన్నారు సార్ ఆయన.
దానికి పవన్ కళ్యాణ్ గారేమో ఇంకొక అప్రిషియేషన్స్ కోరుకోలేదు సార్. ఆయన ప్రజా చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఆయన సీనియారిటీలో ఎలాగ ప్రజా పరిపాలన చేయాలనే దాంట్లోనే దృష్టి పెట్టాడు సార్. నెక్స్ట్ ఇంకొకటి, ఆయనకు దేవుడి పైన భక్తి ఉంది కాబట్టి ఆ మాలలు వేసుకుంటూ ఒక నిబద్ధత కలిగిన భక్తితో ప్రజాసేవ చేయడంలో ఉన్నాడు సార్ ఆయన. దానికి అది ఇంకా అర్థం చేసుకోకపోతే 11 మరి 1 అవుతుందో 2 అవుతుందో మనకు తెలియదు సార్. 1 + 1 1 2 అవుద్దో లేకపోతే 1 ఎగిరిపోద్ది, ఒకటే ఉంటుంది.
ఆ 11లోనే ఒకటి ఎగిరిపోవచ్చు, లేదా 1 + 1 2 రావచ్చు వచ్చే ఎలక్షన్స్లో 2029లో.
అప్పుడు మాజీ ముఖ్యమంత్రి కూడా కాకుండా ప్రముఖ ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే అవుతాడు ఒకడే.
అంతకుమించి ఏమి ఉండదు సార్. ఇప్పటికైనా కనుక్కొని pawan kalyan గారిని ఏమీ అనడానికి లేదు. నువ్వు ప్రజా సమస్యలపైన జగను అండ్ కో వాళ్ళ బ్యాచ్ ప్రజా సమస్యలపైన గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి పోరాడితే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్కి ప్రజలు కన్సిడర్ చేస్తారు సార్. అంతేగాని లోకేష్ కానీ చంద్రబాబును కానీ ఇదే పాఠం రోజు తిట్టని అదే తిట్టింది తిట్టకురా పాసిపల్ల దాసరా అనేది ఒక సామెత ఉంది సార్.
సరే, ఒకట
అదే పని చేసుకుంటూ పోతూ రెడ్ బుక్ రెడ్ బుక్ అనుకుంటూ, అది రెడ్ బుక్ కాదు సార్, రాజ్యాంగంలో ఏదుందో అదే రెడ్ బుక్లో ఇంకో బుక్ రాసుకున్నాడు సార్, అంతే గుర్తుండడానికి.
అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షం మీద దుమ్మెత్తి పోస్తూ ప్రతిపక్షం మీద నానా మాటలు అంటూ మనకి కౌరవ సభ కూడా చూపించారు కొన్నాళ్ళు.
అవును
తర్వాత ఇప్పుడు అధికారంలో లేకపోయినా ప్రతిపక్ష హోదా రావాలి అని చెప్పి ఇందాక కూడా ఒకటి ఈనాడులో కార్టూన్ వచ్చింది. చాలా పెద్ద కుర్చీ ఉంటుంది, అందులో ఇంత ఎమ్మెల్యే అయిన మాజీ ముఖ్యమంత్రి గారు అక్కడ ఉంటారు, నాకు కుర్చీ కావాలంటుంటాడు, ఎవరైనా ఎక్కించండి అని.
అవును
ప్రతిపక్షం అనేది ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా డెఫినెట్గా ప్రజల పక్షాన పోరాడే వాళ్ళు ప్రతిపక్షం అనేది నా నిర్వచనం, నేను అనుకుంటున్నాను.
అవును
అంతేగాని వాళ్ళ మీద దుమ్మెత్తిపోయడమో లేకపోతే pawan kalyan కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పడమో ఇది కాదు అని నా ఉద్దేశం. సో
సార్. ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం ప్రకారం ఏదైతే రాజ్యాంగంలో రూల్ బుక్ ఉన్న ప్రకారమే నీకు ప్రతిపక్షవాదం అవుతుంది. నువ్వే ప్రతిపక్షంలో నిండు సభలో నువ్వు అధికారంలో ఉండి చంద్రబాబు లాస్ట్ గత ప్రభుత్వంలో నీ దగ్గర ఉన్న 23 ఎమ్మెల్యేలో నేను 5-6 మందిని లాగేస్తే నీకు ప్రతిపక్షం కూడా ఉండదు అన్నోడు జగన్ సార్.
దానిలో సగం వచ్చినాయి ఇప్పుడు.
దాంట్లో సగం వచ్చాయి. నువ్వే కదా ఆ మాట అన్నావు, నీకు 5-6 మందిని నేను లాగేస్తే నీకు ప్రతిపక్షం ఉండదు అన్నావు. నీకు అది స్క్రిప్టెడ్గా దేవుడే వేసాడు ఆ శిక్ష నీకు. అంతా దేవుడి పైన భారం అంటావు కదా.
అయినా లాంగ్వేజ్ కూడా చాలా వల్గర్గా ఉంటుందండి. పకోడీ గాడు అంటాడు, లేకపోతే ఇంకోటి అంటారు.
అది వైఎస్ఆర్ యూనివర్సిటీలో, వైసీపీ యూనివర్సిటీలో, అదే యూనివర్సిటీలో ఉగ్రవాద శిక్షణ అదే ఉంటుంది సార్.
అదే ఆ స్కూల్ కూడా కాదు ఇప్పుడు, అది యూనివర్సిటీ అయిపోయింది, రూపాంతరం చెందింది.
ఆ శిక్షణలో తేలి ఇప్పుడు కూడా మారకుంటే ఎప్పటికీ నేను చెప్పానుగా 11 ప్లేస్లో ఎవరిపైన పెడతారు సార్.
కేసులు పెట్టడం, ఆఖరికి యూట్యూబర్స్ మీద కూడా కేసులు పెట్టడం,
ఇంకా ఇంకా ప్రముఖ వ్యక్తులు ఉన్నారు, సజ్జల అండ్ కో వాళ్ళిద్దరు తండ్రి కొడుకు ఉన్నారు. వాళ్ళ వైపు వెళ్ళారు సార్. వాళ్ళ సూత్రధారులు ఇంకా ఉంది. సూత్రధారులు అంటే జగన్ నడిచినట్లే నడిచారులేండి, అది త్వరలో బయటకు వస్తుంది. ఏది ఏమైనా వీళ్ళు ఎప్పుడు ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ను నిందించడం మానేసి ప్రజల వైపు పోరాడడం నేర్చుకుంటే నెక్స్ట్ రావడానికి వైసీపీకి ఛాన్సు, ప్రజలు అటువైపు చూడడానికి ఛాన్స్ ఉంటుంది సార్.
కొన్ని సీట్స్ అయినా వస్తాయంటారు.
వస్తాయి.
సో ఇది ఈరోజు టాపిక్. కిరణ్ గారు చాలా చక్కగా విశ్లేషించారు. అండ్ ప్రజాపక్షాన పోరాడాలి కానీ ఆ ప్రజలు ఎన్నుకున్న నేతల మీద పోరాటమే ధ్యేయంగా పెట్టుకున్నారు. ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. అలాగే ప్రజలు కూడా వాచింగ్ వెరీ కేర్ఫుల్లీ. సో మంచి టాపిక్ తోటి మళ్ళీ కలుద్దాం. Until then keep watching Kiran TV. This is Pavan signing off.